ఒక రాజ్యం మీద దోపిడీకి వెళ్ళినప్పుడు మిగిలిన వాళ్ళందరూ బుద్ధిగా ఉంటారా? వాళ్ళకి దొరికి చేతి దొరికి పట్టుకొచ్చేస్తారు. ఆ పట్టుకొచ్చిన చాలా మంది వాళ్ళకి తెలుసు, యెహోషువకి తెలుసు. అందులో ఒక మీద తోసేశాడు, ఈ బంగారం పట్టుకొచ్చాడు, అందుకే మనకి ఓటమి వచ్చింది, దేవుడు మన పక్షాన లేడని చెప్పి వాడి మీద తోసేశాడు. దాచింది ఎవరు? ఆకాను కదా.
ఆకాను.
ఆకాను కొడుకుల్ని కూతుర్ని
మొత్తం ఫ్యామిలీని అంతటిని కాల్ చేస్తారు, అవును.
రాళ్ళతో సాగబట్టి తగలబెట్టారు. చిన్నపిల్లల్ని.
ఇప్పుడు వాళ్ళకి చేసింది మొత్తం అన్యాయమే కదా. దేవుడు ఆకాను శిక్షించి లేకపోతే ఆయన చంపేసి ఆయన ఏదో చేస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
కానీ వాళ్ళ పిల్లలకి ఏం తెలియదు పాపం, వాళ్ళ భార్యకి ఏం తెలియదు, వీళ్ళు తెచ్చుకుని దాచుకున్నది.
ఇంకో చోట కూడా పీనిహస్ ఈటి తీసుకెళ్ళి కొడితే తెగులు అయిపోయింది అన్నమాట. ఎవరో ఒక అమ్మాయితో సెక్స్ చేస్తుంటే ఇశ్రాయేలు తెగులు వచ్చి చాలా మంది చచ్చిపోయారు.
ఇక ద్వితీయోపదేశ కాండంలో ఏమంటాడంటే, ఆ తండ్రుల దోషం పిల్లల మీదకి, పిల్లల దోషం తండ్రుల మీదకి రానివ్వను అని మాట్లాడినటువంటి దేవుడు ఇక్కడికి వచ్చేసరికి ఆకాను విషయంలో తన కుటుంబాన్ని అంతటిని కూడా చేస్తాడు.
కొడుకుని చిన్నపిల్లలందరూ తగలబెట్టేశాడు. అప్పుడు ఆయన కోపం విడిచిపోయింది అంట. అంటే ఆ చిన్నపిల్లల్ని రాళ్ళతో సాగబట్టి తగలబెడితే ఈయన అప్పుడు శాంతించాడు.
ఇలాంటి అన్యాయాలు నా మనసుని కదిలించాయి అనమాట. ఇది నిజం కాదు, ఇది అబద్ధం, ఇది అన్యాయం. దేవుడు ఏంటి అన్యాయం చేసినప్పుడు ఆయన నేను ఎలాగా
కానీ మీకు ఒక కామెడీ డైలాగ్ ఒకటి వినిపిస్తాను.
హలో.
హలో
హలో, చెప్పండి.
తమ్ముడు కృషిపాల.
అవునండి, కృషిపాల్.
నేను JOSHUA DANIEL CHEGUDI తమ్ముడు.
అన్న ఓకేనా?
బాగున్నావయ్యా?
అన్న బాగున్నాను, బాగున్నా.
ఎలా ఉన్నా ఆరోగ్యం?
అన్న పర్లేదు అన్న.
అమ్మా నాన్నగారు బాగున్నారా?
మంచిగా ఉన్నారు.
అదే మొన్న ఒకసారి నేను అదే వీడియో చూశాను నీది.
అన్న.
మొదట క్రైస్తవుడిగా ఉన్నానని, పాస్టర్గా ఉన్నానని.
అవును.
పాస్టర్గా చేసేవా తమ్ముడు?
అవునండి, చేశాను.
ఎక్కడమ్మా ట్రైనింగ్?
హైదరాబాద్ అన్న, బిలీవర్ చర్చ్.
బిలీవర్స్ చర్చా?
అవును.
కేపీ యోనాన్ గారిదా?
అవునవును.
మంచి సంస్థ అది, మంచి ప్రతిష్ఠిత కలిగిన దైవజనుడు ఆయన.
అన్న.
అదే అదే దేవుడు అన్యాయస్తుడు, స్వేచ్ఛ లేదా అన్నావు.
అదే.
ఏ విషయంలో నీకు అనిపించిందమ్మా తమ్ముడు? అంటే ఎందుకు ఫోన్ చేశానంటే ఒకటి,
అవును.
భారత రాజ్యాంగం ప్రకారం చనిపోయేంత వరకు నీ ఇష్టానుసారంగా ఏ మతాన్ని స్వీకరించవచ్చు. ఇప్పుడు సపోజు నీ క్రైస్తవ నచ్చలు ఇంకో మతంలోకి వెళ్ళొచ్చు, అది నచ్చపోతే ఇంకో మతంలోకి వెళ్ళొచ్చు. ఆ స్వేచ్ఛ మనకు ఉంది కాబట్టి.
అదేలే.
రెండోది ఏంటంటే నువ్వు గతంలో క్రైస్తవుల నుండి వెళ్ళేవు కాబట్టి, ఉన్నావు కాబట్టి,
అన్న.
జస్ట్ ఏంటి తమ్ముడు ఏంటి వాస్తవాలు కనుక్కుందామని.
అదేనన్నా. అన్న నేను డ్యూటీలో ఉన్నాను, నైట్ మాట్లాడొచ్చు మీతో?
నైటా ఒకసారి వస్తావా, మాట్లాడదామా తమ్ముడు? లేదంటే నేను మన వస్తాను నేను.
ఎక్కడన్నా?
చీరాలైనా గుంటూరు అయినా తమ్ముడు.
వామ్మో, చాలా దూరం అదన్న.
పర్లేదు, నేను అవసరమైతే నీకు చక్కగా మనం వెహికల్ పంపిస్తాను.
అన్న.
మనలో ఉంటారు, కూర్చో. అంటే జస్ట్ నీ అంటే దేవుని కృపను బట్టి దేవుడు నాకు ఇచ్చిన పరిధిలో నీ నీ ప్రశ్నలు ఏమైతుందో వాటికి
అన్న.
నేను జవాబు వాక్యానుసారంగా ఇస్తాను ప్రేమతో.
అన్న.
ఎందుకంటే ఒక ఆత్మ బైబిల్ చెప్పింది, ఒకళ్ళు ఎవరైనా అగ్నిలో పడుతూ ఉంటే మనం ముందు జాగ్రత్తగా అతను బయటకు లాగటానికి ప్రయత్నం వాక్యం చేయమని చెప్పింది కాబట్టి.
అన్న.
కొన్ని విషయాలు ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఒక చిన్న విషయం చెప్పావు, ఇది ఆకాను విషయంలో కదా.
ఉమ్, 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 ఉమ్.
ఆ ప్రశ్న లేవనెత్తావు కదా ఆ కరుణాకర్ సుగుణతో,
అవును అవునవును.
ఆకాను కుటుంబానికి అన్యాయం చేశాడు దేవుడని.
అవును.
సరే, నేను ఒక్క విషయం చెప్పి నేను మరలా మీరు సాయంత్రం మాట్లాడదాం. మనం మాట్లాడవచ్చా? పర్లేదా?
అవునమ్మ, పర్లేదన్న, కొంచెం షార్ట్లో.
షార్ట్లోనే జస్ట్
ఆ,
మీరు అన్నదానికి నేను చెప్పే ఆన్సర్ ఏమిటంటే,
అవును.
మొదటగా బైబిలు ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రామాణికం, దేవుని యొక్క ప్రామాణికం మానవులతో ఏమిటంటే ఆజ్ఞ.
అవును. అవును.
ఆదామును చేసినప్పుడు కూడా
ఉమ్,
ఆజ్ఞ ఇచ్చాడు.
అవును.
వారిరువురు ఆజ్ఞను మీరారు.
అవును.
మీరినప్పుడు
ఉమ్,
మీరు ఆదాము ఎక్కడున్నావు అని అడిగాడు. కానీ ఆదాము ఎందుకు ఈ పాపం చేసావు, లేదా నువ్వు ఎంత పాపం చేస్తావు అని బయటికి నెట్లా అడిగాడు ఆదాముని. దేవుడికి తెలియదా ఆదాము పాపం చేసినట్లు? ఆదామవలు
ఉమ్,
తెలుసు కదా.
తెలుసు.
తెలిసినా ఎందుకు అడిగారంటే వాళ్ళు అక్కడ మేము అయ్యా తప్పు చేసాం, పాపం చేసాం, ఒప్పుకుంటామని అవకాశం ఇచ్చాడు.
అవును.
నిజంగా ఆదామవలు గనక ఏదేను తోటలో వాళ్ళు చేసిన పాపాన్ని ఒప్పుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఏదేను నుండి బయటికి పంపేవాడు కాదు.
ఆ, అవును.
ఒకటి, కయీను కూడా, కయీను నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు అంటాడు ఆదికాండం 4:9.
ఆ,
అంటే దేవుడికి తెలియదా? ఆనాడుంది భూమి మీద నలుగురే తెలుసు.
అవును.
కానీ ఎందుకు అడిగాడంటే, నా తమ్ముడు పలానా చాటున్నాడయ్యా, నేనే తొందరపడి చంపానయ్యా, నా పాపాన్ని క్షమించాయా అని పశ్చాత్తాపడతాయని అవకాశం ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఆ,
దాన్ని అతడు దుర్వినియోగం చేసుకున్నాడు. ఇక ఇది పోతే మీరు అన్నట్లు ఆకాని విషయానికి వస్తే యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 17, 18 వచనాల్లో దేవుడు ఇశ్రాయేలులకు, యుద్ధ వీరులందరికీ, ఇశ్రాయేలు పెద్దలందరికీ ఒక ఆజ్ఞ ఇస్తాడు యెహోషువ ద్వారా బహిరంగంగా.
ఆ, ఆ, అవును. ఉమ్, ఆ,
మనం యెరికోని స్వాధీనపరచుకోబోతున్నాం, దేవుడు వాగ్దాత భూమి, పాలు తేనెలు ప్రవహించే దేశం అది.
అవును.
అయితే అది అంతా శపించబడిన దేశం, అది శపితమైనది, అది అందులో ఉన్న వస్తువులు శపితమైనవి.
అవును.
దేశాన్ని దేవుడు మన కొరకు దీవించాడు. అందులో ఏ ఒక్కటి మీరు ముట్టకూడదు,
అవును.
తీసుకోకూడదు. తీసుకుంటే పాలెం వెలుపులు తీసుకెళ్లి చావు కొడతారని.
ఉమ్,
ఇంకా ఆ యెరికో గోడల్ని కూల్చక ముందే, లోపలికి వెళ్ళి స్వాధీనం చేసుకోకముందే దేవాతి దేవుడు యెహోషువ ద్వారా సర్వ ఇశ్రాయేలు ప్రజలందరికీ వినిపించాడు.
ఉమ్, అవును.
తర్వాత వెళ్ళారు. తర్వాత ఆకాను అక్కడ ఏమి షీనారు వస్త్రాలని ఇవన్నీ ఏమి దొంగిలించారో మనకు తెలుసు.
ఉమ్,
7వ అధ్యాయం వచ్చేలేకే వాళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధంలో హాయి వాళ్ళు 36 మంది ఇశ్రాయేలు సైన్య యుద్ధ వీరులను చంపుతారు.
ఉమ్, ఉమ్,
యెహోషువ వస్తాడు.
ఉమ్,
ఏందయ్యా ప్రభువా ఇలా జరిగింది, మేము యుద్ధానికి వెళ్ళమన్నారు కదా, ఏంది నీ బిడ్డలు చనిపోయారంటే, మీలో ఒకడు మీలో ఇశ్రాయేలులు శపితమైనవి దొంగిలించారు అన్నాడు.
ఉమ్, ఆ,
మరి ఏం చేయాలి? ఏమంటే రేపు వాళ్ళందరూ పరిశుద్ధపరుచుకొని రండి, ఎడకు రండి, చీట్లు వేయండి గోత్రం పేరట.
ఉమ్, ఆ,
ఎవరు గోత్రం వస్తుందో ఆ గోత్రం పేరట వేయండి. ఎవరు వంశం వస్తుందో ఆ వంశం పేరు వేయండి. ఆ వంశంలో ఎవరు వస్తుందో, ఎవరు కుటుంబం వస్తుందో ఆ కుటుంబం పేరు వేయండి. ఆ కుటుంబంలో ఎవరి పేరున చీటి వస్తుందో వాళ్ళందరూ పురుషులను పిలవండి. ఆ పురుషులలో ఎవరి పేరు వస్తుందో వాళ్ళని వాళ్ళ కుటుంబం తీయమని చెప్పాడు.
ఆ,
అంటే రాత్రి కాలంలో బహిరంగంగా యెహోషువ ఇశ్రాయేలు సమాజం అంతటా ఇచ్చాడు. ఇదిగో రేపు తెల్లారిని దేవుడు చీట్లు ఏమన్నాడు, ఈ రాత్రి ఎవరికి వారు పరిశుద్ధపరుచుకొని రేపు రండి, దేవుడు నియమించిన క్రమం ప్రకారం పరిశుద్ధపరుచుకుని రండి అన్నారు.
ఆ, ఆ,
ఓకే, రాత్రి అంతా సమయం ఇచ్చాడు తెల్లారి చీట్లు వేయటానికి.
ఆ,
కనీసం ఈ రాత్రి కూడా ఎందుకు చీటి దేవుడికి తెలియదా ఆకాను పాపం చేశాడని? తెలుసు. కానీ ఎందుకు తెల్లారి చీట్లు ఏమన్నాడు, ఎందుకు పరిశుద్ధపరుచుకోమన్నాడు అంటే, ఆకాను ఈ రాత్రి పశ్చాత్తాపడి, అయ్యో నా వలన నా ఇశ్రాయేలులో 36 మంది చనిపోయారు, వారి కుటుంబాలు రోధిస్తున్నాయి, వారి భార్యలు విధవరాళ్ళయ్యారు, వాళ్ళ పిల్లలు అనాథలయ్యారు, ఇది నేను చేసిన తప్పు, నేను ఒప్పుకోవాలని ఆ రాత్రి అంతా కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు.
ఆ, ఆ,
పశ్చాత్తాపం కలగల. తెల్లారి చీట్లు వేశాడు.
ఆ,
వేస్తే యూదా గోత్రం మీద వచ్చింది.
ఉమ్,
అప్పుడు కూడా పశ్చాత్తాపడాల.
ఆ,
తర్వాత యూదా గోత్రంలో ఉండి చీట్లు వేస్తే వీళ్ళ వంశం పట్టబడింది. తర్వాత వంశంలో చీట్లు వేస్తే వీరి కుటుంబం పట్టబడింది.
ఉమ్,
వీరి కుటుంబంలో పురుషుల మీద చీటు వేస్తే ఆకాను పేరడు వచ్చింది. అంటే ఆనాడు అన్ని లక్షల మంది అన్ని గోత్రాల మధ్య చీట్లు వేయాలంటే 10 నిమిషాలు 5 నిమిషాలు పట్టదు, కొన్ని గంటలే పట్టిద్ది. అవునా కదా?
అవును.
కదా.
ఉమ్,
ఇప్పుడు ఇన్ని గంటలు కూడా ఎందుకు ఇంత తతంగం దేవునికి? ఇదిగో పలానోడు నేరం చేశాడు ఆకాను అనేవాడు, వాడిని చంపేయమని అనొచ్చు కదా.
అవును.
ఎందుకు అనలేదంటే దేవుడికి ఆకానంటే లేదా తప్పు ఆజ్ఞ చేసి ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసిన వాళ్ళు అంటే దేవుడు పాపాన్ని చేసినందుకు శిక్ష వేయడు, చేసిన పాపాన్ని ఒప్పుకోనందుకు శిక్ష వేశాడు.
ఉమ్,
అన్ని గంటల సమయం ఇచ్చినా ఆకాను ఎక్కడ రియలైజ్ అయ్యాడు?
అవును. అవును.
చివరికి ఆకాను పేరట చీటి వస్తే అప్పుడు రియలైజ్ అయ్యి, అవునండి నేను దొంగిలించి గుడారం మధ్య గుంట తీసి పెట్టాను అన్నాడు, డేరా మధ్య
ఉమ్, అవును.
కదా. అంటే ఇప్పుడు లోకంలో కోర్టులు ఉంటాయి తమ్ముడు, విచారణ జరిగేటప్పుడు ఒకరికొకరు రాజీ పడవచ్చు.
అవును.
ఆఖరికి జడ్జి గారి ముందు బెంచ్ ఎక్కే ముందు కూడా రాజీ పడవచ్చు.
అవును.
కానీ బెంచ్ ఎక్కి సాక్ష్యం అయిపోయిన తర్వాత
ఉమ్,
అక్కడ కూడా కొద్దిగా అవకాశం ఉండేది రాజీ పడటానికి, కానీ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత రాజీ పడటానికి అవకాశం లేదు.
ఉమ్,
తీర్పు నిర్ణయించిన తర్వాత, మరణశిక్ష నిర్ణయించిన తర్వాత నేనే అంటే నాకు క్షమాభిక్ష పెట్టమంటే కుదరదు.
అవును.
ఇక్కడ జడ్జిమెంట్ అయిపోయింది.
అదే.
అంటే దొరికిన తర్వాత ఒప్పుకున్నాడు.
ఆ,
అంటే ఒక రాత్రంతా అవకాశం ఇచ్చాడు.
ఆ,
తర్వాత కొన్ని గంటలు, నాకు తెలిసి నా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా బట్టి ఉండిద్ది, అక్కడ దాకా అవకాశం ఇచ్చాడు.
ఉమ్,
చివరకు దొరికిన తర్వాత ఒప్పుకున్నాడు.
ఉమ్,
చివరికి ఒక మాట చెప్తా,
అవును.
ఇది ఆకానుకు శిక్ష వేయటానికి కారణం పశ్చాత్తాపడల. అతడు పాపం చేసాడని శిక్ష వేయాల. తమ్ముడు చేసిన పాపాన్ని ఒప్పుకోనందుకు శిక్ష వేశాడు.
అవును. అవును.
రెండోది, తన కుటుంబానికి ఎందుకు శిక్ష వేయాలి అంటే, తన ఇంటి గుడారం మధ్య దాచినప్పుడు ఆకాను ఒక్కడే దాచిపెడతాడా తమ్ముడు?
ఉమ్, అన్న.
తన కుటుంబం తెలీదా?
అవును.
తెలిసి కనీసం వాళ్ళన్న రియలైజ్ అయ్యారా? చెప్పారా? చెప్పలేదు కదా.
అవును.
వాళ్ళ వలన 36 మంది సైనికులు చనిపోయారు కదయ్యా. మరి కనీసం ఆ విషయంలో పశ్చాత్తాపడి ఇంకే ఇది జరగకూడదు అని, అయ్యా మేమే చేసాము తప్పు, మేమే చేసాము పాపం అంటే దేవుడు ఎందుకు చంపేవాడు? కనీసం ఇదిగో అయ్యా మా భర్త చేశాడు, లేదా మా నాన్న చేశాడు, లేదా మా అన్న చేశాడు, మా తమ్ముడు చేశాడు అని చెప్పొచ్చు కదా వాళ్ళైనా.
అవును.
చట్ట ప్రకారం నేరం చేసిన వాడు శిక్ష అనుభవించటం ఎంత సమంజసమో భారతీయ న్యాయ సంహిత చట్టాల ప్రకారం, గతంలో ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారము, బైబిల్ పీనల్ కోడ్ ప్రకారం కూడా ఒక నేరం చేసినోడు ఎంత శిక్షకు అర్హుడో ఆ నేరాన్ని తెలిసి కూడా సాక్ష్యం చెప్పకుండా దాచిపెట్టడం, వారి వలన సమాజానికి ప్రమాదం ఉందో తెలిసి కూడా వాళ్ళని పట్టించకపోవటం కూడా అంతే నేరం.
ఉమ్, అన్న.
అదే చట్టాలు భారతదేశంలో కూడా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు దాన్ని బట్టి కుటుంబానికి శిక్ష వేశాడు.
ఉమ్,
అంటే ఇంత తతంగం ఎందుకు? ఆకాను మీద ప్రేమ లేకపోతే దేవునికి ఆకాను కుటుంబాన్ని క్షమించాలనే కదా రాత్రంతా అవకాశం ఇచ్చాడు. మా చీట్లు వేయటానికి ఎన్నో గంటల అవకాశం ఇచ్చాడు. ఏమండి, డైరెక్ట్ శిక్ష వేయచ్చు కదా తమ్ముడు ఆదాముకి, ఆకానికి.
అన్న.
అంటే అర్థం ఏంటి? దేవుడికి ఏ మానవుణ్ణి విడిచిపెట్టుకోవడం ఆయన చిత్తం కాదు.
ఉమ్,
ఇకపోతే వాళ్ళని రాళ్లతో చావుగొట్టారు.
అవును.
తర్వాత ఇక్కడ కూడా ఆకాను మీద దేవునికి ఎంత ప్రేమో ఈ చిన్న విషయం చెప్తా. మీరు రాత్రి యెహోషువ చెప్తాడు, మీరు రేపు తెల్లారి అందరూ వచ్చే ముందు దేవుడు నియమించిన నియమం ప్రకారం పరిశుద్ధపరుచుకుని రమ్మంటారు.
అవును. అవును.
వాళ్ళందరూ పరిశుద్ధపరుచుకుని వచ్చారు.
అవును.
తెలుసు దేవుడికి ఎవరు చేశారు అనేది.
హ్మ్.
వాళ్ళు పరిశుద్ధపరచబడ్డారు. ఈ ఆజ్ఞను పాటించాడు ఆకాను కుటుంబం. ఆ ఆజ్ఞను మీరాడు.
అవును.
కానీ అందరూ పరిశుద్ధపరచుకొని రమ్మన్నప్పుడు ఈ పరిశుద్ధపరచుకునే దేవుని ఆజ్ఞను ఆకాను కుటుంబం అనుసరించింది. వాళ్ళు రాళ్లతో చావగొట్టబడినా కానీ నరకానికి వెళ్ళలేదు. మేబీ దేవుని కృపను బట్టి ఆయన పరదేశిగా తీసుకున్నాడు వాళ్ళని, నిత్య రాజ్యానికే తీసుకున్నాడు.
అదే.
ఇప్పుడు ఇన్ని విషయాలు నువ్వు ఆలోచన చేయి, ఇందులో దేవుడు అన్యాయం యాడ్ చేశాడు తమ్ముడు.
అవును. అదేలే.
ఇప్పుడు మనకు అర్థం కానిది ఫైనల్ అనుకోకూడదు. నువ్వు చేసిన చిన్న పొరపాటు ఏమిటంటే, ఇలాంటి డౌట్లు ఉన్నప్పుడు నా బోటోళ్ళకు ఫోన్ చేసి, లేదా ఇలా డౌట్ ఉందని నాకు ఎవరైనా తీర్చేవాళ్ళు ఉంటే ఒక వీడియో పెడితే ఖచ్చితంగా వచ్చి చెప్పేవాళ్ళమే.
అవును. అవును. అవును.
ఇప్పుడు దేవుడు ముందు ఆజ్ఞ ఇచ్చాడు, బాబు ఇలా ఆజ్ఞ అతిక్రమిస్తే మాత్రం పాపం అవుతుంది, దేవుడు శిక్షిస్తాడని చెప్పాడు.
అదే.
అక్కడ దేవుడు ముందే చెప్పాడు. చెప్పకుండా శిక్ష వేస్తే ఇదేం దేవుడు అండి, ఇది అన్యాయం, దేవుడు అన్యాయం తీర్పు తీరుస్తున్నాడు అన్నాడు. కానీ చెప్పాడుగా తమ్ముడు, ఇదిగయ్యా ఇటు వెళ్ళొద్దు, ఇది కరెంటు తీగ తెగిపడింది, అటు వెళ్తే షాక్ కొట్టి చస్తారా బాబు అంటే, వెళ్ళి కూడా షాక్ కొట్టించుకొని ఇదంతా కరెంటు వాడు చేసిన తప్పు ఇది, ఆ కరెంటు వాడిని తిట్టామంటే న్యాయం ఉందా తమ్ముడు?
హ్మ్. అదే. అవును. అవును. అదే.
ఫైనల్గా ఒక మాట చెప్తాను తమ్ముడు, ఏమనుకోమాక.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు నేను ఉదాహరణకు ఒక అరణ్యంలో ఉన్నాం.
అవును.
ఉంటే నాకు పాము కరిచింది అనుకుందాం,
హ్మ్. ఆ!
నువ్వంటే నాకు గిట్టదు,
అవును.
నువ్వేం చేసావు, నాకు పాము కరవటం చూసి అరే రే అన్నరా జాషు అన్న పాపం పాము కరిచింది, మా ఇద్దరికి ఏం తగాదులు ఉన్నా పర్లేదులే, తోటి మనిషి బతకాలని పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను పాము కరిస్తే, నన్ను కరిచిన పాము విషం నాలోకి వస్తే ఆ విషానికి విరుగుడు మందు నీ దగ్గరుండి అన్న అన్న ఈ మందు దాగన్నా అని ఇచ్చావు.
హ్మ్. ఆ!
ఏ పోరా విషయం నువ్వెవడరా నాకు ఇవ్వటానికి, నీకు నాకు గిట్టదు పోరా నెట్టేశా.
అవును.
నెట్టేసి కాపాడండోయ్ కాపాడండోయ్ కాపాడండి అరుస్తున్నా నేను.
అవును.
అయినా నువ్వేం చేసేది తెలుసు, అయ్యో నా తోటి మనిషి నన్ను ఏమన్నా పర్లేదు మరీ పరిగెత్తుకుంటూ అన్నా అన్న నీకు నాకు ఎన్నుండ పర్లేదు, ఇది ఈ మందు దాగన్నా అని. రే నువ్వు నా శత్రువురా, నువ్విస్తే నేను బతికేది అందరూ పోరా పోండి నెట్టేసి అయ్యా కాపాడండి నన్ను కాపాడండి, పాము కరిచింది కాపాడండి కాపాడండి అని అరుస్తున్నా.
అవును.
మళ్ళీ వచ్చావు నువ్వు అన్న మూత తీసి వచ్చి అన్న అదిగో ఇది తాగన్నా ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న తాగన్నా అంటే నిన్ను ఆ కొట్టి నెట్టేస్తే నువ్వు తెచ్చిన మందు కింద పడిపోయింది.
అవును.
కొద్దిసేపటికి నేను చనిపోయా.
అవును.
ఇప్పుడు నేను ఎందుకు చనిపోయాను తమ్ముడు?
మందు తీసుకోకపోవడం వల్ల.
కదా, పాము కరిచినందుకు కాదుగా.
హ్మ్. కాదు. కాదు.
దేవుని స్తోత్రం, మంచి అద్భుతమైన ఆన్సర్ ఇచ్చావు.
హ్మ్.
మందు తీసుకున్నందుకే చనిపోయా.
అవును.
అలాగే మనిషిని దేవుడు అన్యాయం శిక్షించట్లా, పాపం చేసినందుకు శిక్షించట్లేదు తమ్ముడు.
అవును.
చేసిన పాపానికి పశ్చాత్తాపడి ఆ పాపాన్ని విడిచిపెట్టినందుకు శిక్షిస్తున్నాడు.
అవును.
పాపం చేసిన వాళ్ళు తీర్పు చేసేవాడు ఈ ప్రపంచాన్ని ఎప్పుడు అంతం చేసేవాడు తమ్ముడు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసినట్టు
అదే
మితి మీరిపోయింది. ఆఖరికి సొదొమ గొమొర్రా వెళ్ళేటప్పుడు కూడా దేవుడు అబ్రాహాముతో చెబుతాడు, వాళ్ళ పాపం సంపూర్ణమైందో లేదో చూసి విచారం చేయడానికి వెళ్తాను, ఒకవేళ సంపూర్ణం కాకపోతే ఆలోచన చేస్తా అన్నాడు.
అదే.
చూడు తమ్ముడు, ఎన్ని అవకాశాలు ఇచ్చాడు ఆకానికి. ఇప్పుడు నువ్వు న్యాయం చెప్పు తమ్ముడు, యథార్థంగా చెప్పు. నువ్వు అన్నావు కదా నాకు చెబితే నేను ఆలోచన చేస్తానని.
అవును.
ప్రస్తుతం ఆకాను గురించి చెప్పి తర్వాత మనం మాట్లాడుకుందాం.
అదే అదే.
నేను నీకు ఒక అన్నగా, నువ్వు ఒక బిలీవర్స్ సంస్థ అనేది మంచి త్యాగపూరితమైన సంస్థ అది. కేపీ యోనాన్ గారు రీసెంట్గా నిద్రించారు వారు.
అవును.
అలాంటి సంస్థలో ట్రైనింగ్ పొంది అలాంటి సేవకులందరూ నాకు మంచి టచ్లో ఉంటారు.
అదే.
నువ్వు ఆలోచించే యథార్థంగా.
అన్న అన్న.
ఇప్పుడు నేను చెప్పిన విషయంలో దేవుడు అన్యాయస్తుడా చెప్పు తమ్ముడు? అన్యాయం తీర్పు తెచ్చాడా
లేదండి. లేదు లేదు.
కదా? ఇది పక్కా మీకు అర్థమైంది కదా?
అన్న.
తర్వాత మీరు ఫోన్ చేయండి, నేను ఇది నా నెంబరు.
అదే.
ఆల్వేస్ నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా జాషు అన్న నీతో ఉంటాడు.
ఓకే అన్న. ఓకే అన్న. Thanks
అర్థమైందా? ఒకవేళ నిన్ను ఎవరన్నా, నేను కూడా ఒక వీడియో పెట్టా.
అన్న.
ఎందుకు పెట్టాను అంటే గతంలో ఇప్పుడు జరిగిన పరిస్థితులకి అబ్జర్వ్, తర్వాత నీ ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాత అరే తమ్ముడు పాపం నిజంగానే కొన్ని అవగాహన లేక చదివిన అర్థం కాకపోక దేవుని తత్వం ఎరుగక వెళ్ళాడు, కానీ కక్షతో వెళ్ళాల.
అన్న.
అందుకు నాకు నచ్చింది అక్కడ.
అదే.
ఆఖరి కరుణాకర్ సుగుణ వాడు నిన్ను ప్రశ్నించి నువ్వు గరువాపేసి అవుతా అంటే నేను ఇంకా వాళ్ళ పరిశీలన చేయాలన్నారు
అవును.
కదా.
అవును.
ఓహో ఓకే, తమ్ముడికి నిజంగానే అవగాహన లేదేమో అని నేను చేశా ఫోన్ చేసి.
అదే.
ఇకపోతే ఇప్పుడు సమస్య అనుకుందాం తమ్ముడు, కరుణాకర్ సుగ్గున అంటున్నాడు కదా.
అన్న.
ఇప్పుడు కరుణాకర్ సుగ్గున తన దేవీ దేవతల గురించి ఎప్పుడైనా తన యూట్యూబ్ ఛానల్లో ప్రచారం చేశాడా కదా?
లేదు లేదు.
ఇదిగో పురాణాల్లో
అవును.
సమస్త దేవీ దేవతలు, ఋషులు, పితృదేవుళ్ళు, మానవులు అందరూ పాపం చేసిన వారనే ఉంది.
అన్న.
మరి సమస్త దేవీ దేవతలు, ఋషులు, పితృదేవుళ్ళు, మనుషులందరూ పాపం చేశారని వాళ్ళ గ్రంథాల్లో ఉంటే, మరి అందులో వాళ్ళ దేవీ దేవతలు పాపం చేశారంటే వాళ్ళు పాపం చేసిన వాళ్ళకు పాపం ఎలా రక్షిస్తారు తమ్ముడు?
అన్న. అన్న. అదే అదే.
యేసు ప్రభు అన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవడని చెప్పగలడా అన్నాడు.
అదే.
మీలో పాపం లేదని ఎవడని చెప్పగలడా అన్నాడు.
ఆ!
దేవుడు అంటే ఏమిటి? పరిశుద్ధతకు నిలయమై ఉండాలి, న్యాయానికి నిలయమై ఉండాలి.
అన్న.
దైవత్వం నన్ను ప్రశ్నించాడు. నేను యేసును బట్టి దేవుని నమ్మాను, కానీ బైబిల్లో మనుషులను బట్టి నేను యేసు ప్రభుని నమ్మలేదయ్యా.
అదే.
నేను గతంలో సినీ ఫీల్డ్ నుంచి వచ్చా.
అన్న.
చిరుత సినిమాలో నేను ఉంటా. ఓ సోసే రాకాసి చూస్తుంటే నీకేసి అనే పాటలు లారెన్స్ గారు నా గురు.
ఓహో!
లాస్ట్ సినిమా పంచాక్షరి, లుక్కేస్తే లక్కేలే ఒళ్ళంతా కిక్కేలే అనే పాటలో ఉంటా.
అన్న.
1997 నుండి 2010 సంవత్సరం వరకు సినీ ఫీల్డ్లో ఉన్నాను తమ్ముడు.
ఓకే అన్న.
నేను కూడా అయ్యప్ప భక్తుడిని.
అన్న.
డాన్సర్లు అందరూ నటరాజు అంటే శివుడు గారికి పూజ చేయాలి. ఇంత పిచ్చిగా నేను ఆరాధికుణ్ణి. కానీ
అన్న.
అన్నీ చేసేవాడిని, వ్యభిచారం చేశా, పేకాట్లాడే, మద్యం సేవించా, రౌడీజం చేశా, జూదం ఆడా.
అన్న.
యేసు ప్రభుని ఎరగక ముందు, వీళ్ళని పూజించే ముందు
అన్న.
అయింది నా ఫీలింగ్ ఏంది, పాపం చేయటం ఏదో ఒక కొబ్బరికాయ కొట్టి పోవటం అనుకుంటాం.
అన్న.
కానీ నాకు ఎదురైన పరిస్థితుల్లో నేను అన్యాయంగా జైలుకి వెళ్తే నక్సలైట్లకి వెళ్దాం అనుకున్నప్పుడు నేను ద్వేషించిన యేసు ప్రభు నన్ను దర్శించాడు తమ్ముడు.
అన్న. అన్న.
దెబ్బకు వదిలేసా 2012లో సినీ ఫీల్డ్ వదిలేసా.
అన్న. అన్న.
అప్పటికి నాకు 50-60 వేలు వస్తాయి తమ్ముడు. నా టెస్ట్ మనీ ఉండిద్ది చూడు, మారిన సినీ డాన్సర్ అని ఉండిద్ది యూట్యూబ్ ఛానల్.
ఓ ఓకే. ఓకే.
ప్రభుని ఎందుకు వచ్చి తెలుసుకుని వచ్చాను తెలుసా?
అన్న.
యేసు ప్రభుని చూసి యేసు ప్రభుని తెలుసుకుని వచ్చే కానీ డబ్బులు సంపాదన కోసం రా. ఇప్పటికీ స్టిల్ దేవుని కృపతో మా డబ్బులు బట్టి మాకున్నవి అమ్ముకొని చర్చి ఇల్లు కట్టుకొని బేదల మధ్య అన్ని జనుల మధ్య
హ్మ్. అన్న.
సేవ చేస్తున్నాం, ఎవరి ముందు చేయి చాపకుండా.
అదే.
కాబట్టి ఇప్పుడు మీకు ఒక డౌట్ క్లియర్ అయింది.
అన్న.
యథార్థంగా మీరు ఆలోచన చేసే మనసు ఉందని నమ్మే నేను ప్రార్థన చేసి నేను ఫోన్ చేశాను.
అదే.
వాళ్ళ దేవుళ్ళు ఎవరు చెప్పమను సరే. బ్రహ్మ తన కూతురైన శారదాని మరి పాడు చేశాడు, ఆమెతో కాపురం చేశాడు.
అన్న.
విష్ణు శంకుచూరుని భార్య బృందాదేవిని రేప్ చేసి చంపాడు.
హ్మ్.
శివుడు గారు సరస్వతి దేవుని పాడు చేశాడు.
అన్న.
కృష్ణుడు గారు
అన్న.
నాకు చేయవలసిన నాకు సంసారానికి కావాల్సిన శక్తిని మన సూర్యుడికి ప్రార్థన చేశాడు.
అదే.
నేను జగన్మోహన్ గారు అంటే ఆది పరాశక్తి అని చెప్పుకునే వాళ్ళు, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని తయారు చేసిన ఆమె తన కుమారులతో
అన్న. ఆ! ఆ!
సంసారం చేయటానికి అడిగిద్ది. బ్రహ్మ నువ్వు నాతో సంసారం చేయి, లేదా విష్ణువు నాతో సంసారం చేయంటే ఎవరు చేయరు.
హ్మ్.
శివుడిని అడిగిద్ది, అది శివుడు చేస్తాడు.
హ్మ్. అన్న. అన్న.
ఏంటి ఇది? రమ్మను వాళ్ళని నేను బహిరంగ సవాలు విసురుతున్నా, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి విసురుతున్నా తమ్ముడు. విసిరితే చేతగాని దద్దమ్మలాగా వాళ్ళు 2016, 17, 18 సంవత్సరాలు 3 సంవత్సరాలు వరుసగా నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు తమ్ముడు.
అదే. అన్న.
నా ఆ వీడియోలు కూడా ఉంటాయి.
అదేలే.
మరి వాళ్ళ ధర్మం అంటున్నారు, జై శ్రీరామ్ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు వాళ్ళు.
అన్న.
ఓకే, నేను ఎందుకు వెళ్ళాలి దానిలోకి? వాళ్ళ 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 రాముడు గారికి జై కొట్టి వాళ్ళు ఏమైనా మంచి పనులు చేస్తున్నారా?
ఆ!
చేస్తున్నారా తమ్ముడు?
లేదా?
మతాల పేరట చంపుతున్నారు కదా ముస్లింలు, హిందువులు, ఇతర మతస్థుల్ని, ఇతర కులస్తుల్ని.
అదేనా అన్న, మీతో నైట్ మాట్లాడుతున్నాను ప్లీజ్.
ఓకేనమ్మ తమ్ముడు, ఇది ఇది అర్థమైందిగా ఈ విషయం మీకు?
ఆ! అర్థమైంది. అర్థమైంది.
ఓకేనమ్మ, thank you తమ్ముడు.
Thanks.
May God bless you. దేవుడు నిన్ను దీవించును గాక.
Okay. Thanks అండి.
ఆమె.
Thanks.